Hi friends, welcome to Bharadwaj Study Circle. నేను మీ సునీంద్రాని. ఈరోజు మళ్ళీ మీ ముందు రావడం జరిగింది. వాటికి గల ప్రధాన కారణం ఏంటంటే రాత్రి 12కి 12:01 ఆ పిఎంకి మనకి చూసుకున్నట్లయితే ఇక్కడ APPSC group 2 results అనేవి విడుదల చేయడం జరిగింది. రిజల్ట్స్ మీన్స్ ఇక్కడ ఏంటి అంటే ఫైనల్ సెలక్షన్ లిస్ట్ అనేది విడుదల చేయడం జరిగింది, రోల్ నెంబర్ వైజ్. ఓకే, అందులో మనకి ఏవైతే మనకి ఈ పోస్ట్స్ ఏవైతే ఉంటాయో ఎగ్జిక్యూటివ్, నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు అనేవి మనకి క్లియర్గా మెన్షన్ చేసి జోన్ వైజ్ కూడా రోల్ నెంబర్స్ వైజ్ కూడా మెన్షన్ చేసి ఇవ్వడం అనేది జరిగింది. అయితే మనకి చూసుకున్నట్లయితే కోర్టు డెసిషన్ ప్రకారం చూసుకున్నట్లయితే ఇక్కడ ఏవైతే రిమైనింగ్ స్పోర్ట్స్ కోటా ఉంటాయో ఆ స్పోర్ట్స్ కోటాని ఓకే ఒమిట్ చేసి రిమైనింగ్ ఏవైతే ఉంటాయో 891 పోస్టులకి వీళ్ళు ఏంటంటే ఈ రిజల్ట్స్ని ప్రకటించడం అనేది జరిగింది. ఇంకో మాట ఏంటంటే ఈ రిజల్ట్స్ ఇవ్వడం వలన ఏమైందంటే ఇప్పుడు నెక్స్ట్ నోటిఫికేషన్ ఏదైతే ఉంటుందో దానికి ఓకే ఒక తొలి మెట్టుగా దీన్ని భావించవచ్చు. ఎందుకనంటే వన్స్ ఈ రిక్రూట్మెంట్ కంప్లీట్ అయిన తర్వాత రిమైనింగ్ ఉండేటటువంటి నెక్స్ట్ నోటిఫికేషన్కి ఏవైతే వేకెన్సీస్ ఉన్నాయో ఆ వేకెన్సీస్ లిస్ట్ అనేది కూడా మనకు ఆల్రెడీ ప్రిపేర్ అయ్యి ఉంది. ఇంకోటి చెప్పాలని అనుకున్నట్లయితే 31 మార్చ్ లోపు కూడా మనకి ఈ కంప్లీట్ ఏవైతే ఉంటాయో ఎన్ని ఎన్ని పోస్టులతో నోటిఫికేషన్ విడుదల చేయాలి అనేటువంటి వాటిపైన కూడా కసరత్తులు అనేవి జరుగుతూ ఉన్నాయి. ఇంకో మాట ఏంటంటే మొత్తం ఈ జాబ్ క్యాలెండర్లో కూడా ఈ పోస్టులు అన్నింటినీ కూడా మెన్షన్ చేస్తారు. మెన్షన్ చేసి కూడా ఎప్పుడైతే ఎగ్జామ్స్ ఉంటాయి ఏంటనేది కూడా మనకి కంప్లీట్గా డీటెయిల్డ్గా మనకి నెక్స్ట్ ఎప్పుడు April first week or second వీక్లో మనకి అక్కడ జాబ్ క్యాలెండర్ మోస్ట్ ప్రాబబ్లీ విడుదల చేసే అవకాశం ఉంటుంది. అది కూడా ఏంటంటే మీరందరూ కూడా రిక్వెస్ట్ లెటర్లు ఎవరైతే వీళ్ళు ఉంటారో మనకి మినిస్టర్స్, ఎమ్మెల్యేస్, లోకల్ ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా మీరు రిక్వెస్ట్ లెటర్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. అండ్ ఇంకో మాట ఏంటంటే ఇందులో ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరికీ కూడా హార్ట్లీ కంగ్రాచులేషన్స్ టు ఆల్. మా ఫ్రెండ్స్ చాలామంది కూడా ఉన్నారు. అండ్ నా ఇన్స్టిట్యూషన్లో కూడా కోచింగ్ తీసుకున్న వాళ్ళు అక్కడ నలుగురు అయితే మాత్రం ఉన్నారు. ఓకే, వాళ్ళకి కూడా కంగ్రాచులేషన్స్ తెలుపుతున్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనకి ప్రధానంగా ఈ నెక్స్ట్ ఎప్పుడైనా సరే ఈ ప్రిపరేషన్లో ఉండేటప్పుడు మీరు ఏ వర్క్లో చేసుకున్నా సరే ఇక్కడ మనం కంపల్సరీగా దానికి సంబంధించినటువంటి ఏది ఈ కంపల్సరీగా కరెంట్ అఫైర్స్తో మిళితమై ఉండాలి. కంపల్సరీగా కరెంట్ అఫైర్స్తో బేస్ చేసుకుంటూ రిమైనింగ్ ఏవైతే ఇండియన్ పాలిటీ, అదేవిధంగా Indian economy most important. And ఇంకొకటి ఇంకా ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇక్కడ కరెంట్ అఫైర్స్లో సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా కీ రోల్ అనేది పోషిస్తూ ఉంటుంది. అండ్ ఇదే కరెంట్ అఫైర్స్ మనకి ఇండియన్ సొసైటీ సిలబస్లో కూడా మెన్షన్ చేస్తూ ఉన్నారు. ఓకే, వీటిని మాత్రం కంపల్సరీగా చదువుకుంటూ ఉండండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనకి ఈ కోర్టు అంశాలకు సంబంధించి మ్యాక్సిమం ఇక్కడ క్లియర్ అయిపోయినట్టే. ఏది మనకి గ్రూప్ 2 కేసు సంబంధించి ఇందులో పోస్టింగ్ కూడా ఇస్తున్నారు. ఇందులో కూడా ఎటువంటి అవాంతరాలు కూడా ఉండవు అని చెప్పేసి కూడా అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే అందరూ కూడా ఈ పోస్ట్ ఎవరైతే సెలెక్ట్ అయ్యారో, ఈ పోస్టులు సెలెక్ట్ అయిన వారు అందరూ కూడా సమాజానికి ఉపయోగపడేటటువంటి ప్రతి ఒక్క మంచి పనిని కూడా చేస్తానని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. అండ్ ప్రధానంగా ఏంటంటే ఈ ఎవరైతే అభ్యర్థులందరూ కూడా ఉన్నారో కంపల్సరీగా మీరు ఏ నిరుద్యోగంతో పోరాడారో, ఏ నిరుద్యోగంతో అయితే పోరాడి మీరు ఉద్యోగాన్ని సంపాదించుకున్నారో అదే నిరుద్యోగాన్ని పారద్రోలే విధంగా మిగతా యాస్పిరెంట్స్ మీతో పాటుగా కలిసి ప్రయాణం చేసి ఉద్యోగం సాధించినటువంటి యాస్పిరెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా వాళ్ళకి సహకరించండి. ఓకే, ఎందుకు అని అంటే కొన్ని విషయాల్లో, ఓకే, ఇప్పుడు మీరు జాబ్ క్యాలెండర్ రప్పించాలన్నా, లేకపోతే ఇన్ని వేకెన్సీస్ ఉన్నాయి దీన్ని మీరు బయట పెట్టాలన్నా, లేకపోతే డిపార్ట్మెంటల్ వైజ్గా కూడా కొన్ని వేకెన్సీస్ కావాల్సి ఉంటుంది. ఓకే, ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి ఏంటి అనేది కూడా గవర్నమెంట్ I think ఈ దాన్ని ఏమంటారు మనకి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనేది మనకి గవర్నమెంట్ నుంచి కొంత జాబితా అనేది అధికారుల నుంచి తీసుకోవడం జరుగుతుంటుంది. ఎంతమంది వేకెన్సీ ఉన్నాయి ఏంటి అనేది అందులో కూడా మీరు పూర్తిగా కంప్లీట్ సహాయ సహకారాలు అనేది మాత్రం అందించాలి. ఇంకోటి చూసుకున్నట్లయితే ఇక్కడ ఎగ్జిక్యూటివ్, నాన్ ఎగ్జిక్యూటివ్ మీద చాలామంది కూడా ఎగ్జిక్యూటివ్ రాలేదని ఇబ్బంది పడుతుంటారు. కానీ అక్కడ మీరు ఎటువంటి కూడా ఇబ్బంది చెందాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే నాన్ ఎగ్జిక్యూటివ్లో కూడా చాలామంది ఇబ్బంది పడుతున్నాం అని చెప్పేసి కూడా మనం చెప్పడం జరిగింది జూనియర్ అసిస్టెంట్ పోస్టులకి. ఈ జూనియర్ అసిస్టెంట్ పోస్టులు చూసుకున్నట్లయితే ఇందులో ప్రధానంగా జూనియర్ అసిస్టెంట్లో గ్రూప్ 2కి సంబంధించిన నోటిఫికేషన్లలో మీరు సెలెక్ట్ అయ్యి ఉన్నారు కాబట్టి ప్రమోషన్స్ అనేవి స్పీడ్ స్పీడ్గా ఉంటాయి అన్నమాట. ఓకే, అండ్ ఇంకోటి ఏంటంటే మ్యాక్సిమం ఈ దానికి మనకి ఏమంటాం మనకి డిప్యూటీ తహసీల్దార్గా వర్క్ చేసే వాళ్ళు వీళ్ళందరూ కూడా రైతులకి కంపల్సరీగా మీ యొక్క సహాయ సహకారాలు అందిస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను రూరల్ ఏరియా వాళ్ళకి. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ ఎవరైతే సబ్ రిజిస్ట్రార్స్ వీళ్ళందరూ ఎవరైతే ఉంటారో వీళ్ళు జెన్యున్గా కూడా మీరు వర్క్ చేయాలి. I mean already జెన్యున్గా చాలామంది వర్క్ చేస్తారు, అందరూ కూడా అంతా కూడా బాగానే ఉంటుంది. నేను జెన్యున్ అని ఎప్పుడు కూడా జెన్యున్గానే చేయమని చెప్తున్నాను. ఓకేనండి. నెక్స్ట్ ఇంకొక మాట, ఎవరైతే ఇక్కడ చాలామంది లేబర్ ఆఫీస్, ఓకే, లేబర్ ఆఫీసర్గా ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ రోల్స్ని క్లియర్గా మీరు నిర్వర్తిస్తారని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. ఎందుకు అని అంటే లేబర్ కోడ్ అమలు చేసే విషయంలో మీ అధికారులు ఎవరైతే ఉంటారో ప్రాబల్యం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఓకే, అంటే ఏంటి అని అంటే ఎంతవరకు మనకి స్కిల్డ్ లేబర్కి salaries, unskilled labour salaries and skilled graduates, unskilled graduates and post graduates ఎవరైతే ఉంటారో వీరందరికీ కూడా ఏ డిపార్ట్మెంట్కి ఏ ఏ విధంగా మీ యొక్క సహాయ సహకారాలు అందించాలనేది కూడా మీ రోల్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఆధారంగా మీరైతే ముందుకు వెళ్ళాలని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే విషయం ఏంటంటే ప్రధానంగా చూసుకున్నట్లయితే ఎక్కువగా ఎవరైతే ఈ ఇటువంటి రోల్స్లో ఉంటారో, రోల్స్లో అండ్ ఉండే వాళ్ళందరికీ కూడా ఓకే, మీ ఈ యొక్క మీరు ఏ విధంగా అయితే ఇక్కడ అన్ఎంప్లాయ్మెంట్కి అదేవిధంగా ఈ సహకరిస్తారు అనేది మనం ఆల్రెడీ చిన్న చిన్న విషయాలు డిస్కస్ చేసుకున్నాం ఉన్నాం అనమాట. అండ్ ఇంకోటి అణగారిన వర్గాల కోసం కూడా మీరు చాలా వరకు కూడా మీ యొక్క మీ తరపు నుంచి రెస్పాన్సిబుల్గా మీ వర్క్ని ఓకే వినియోగించుకుంటారు, మీ జాబ్స్ని మీ జాబ్స్లో వినియోగించుకుంటారు, మీ జాబ్స్లో మీరు ఏంటి ఇన్వాల్వ్ అయ్యి ఫుల్ ఫ్లెజ్డ్ ఎఫర్ట్స్ పెడతారని చెప్పేసి కూడా నేనైతే కోరుకుంటున్నానండి. ఓకే, అండ్ ఇంకోటి ఈ మనం ఏం చేస్తున్నాము, ఓకే సెలెక్ట్ అయ్యాము. అఫ్ కోర్స్ చాలామంది కొన్ని కొన్ని విధాలుగా ఆలోచిస్తారు. నేను 9 ఇయర్స్ చదివాను, ఓకే నేను 6 ఇయర్స్ చదివాను, నేను 7 ఇయర్స్, లేకపోతే నేను 3 ఇయర్స్ చదివాను, ఓకే అనే వాళ్ళు చాలామంది ఉంటారు. ఈ ప్రిపరేషన్కి నాకు అయినటువంటి ఖర్చు అయ్యింది, దానికి సంబంధించి నేను ఎంత సంపాదించాలని మాట మీద మనకి అక్కడ అది ఒకటి తీసేయండి. మీరు మీ శాలరీ కోసం మాత్రమే ప్రిపేర్ I mean జాబుల్లో అయితే ఉండండి. అండ్ నేను ఎందుకు చెప్తున్నానంటే తెలిసిందే, రెవెన్యూ విభాగంలోను అదేవిధంగా చాలా వరకు మరికొన్ని విభాగాల్లో కొన్ని కొన్ని అవకతవకలు జరుగుతూ ఉంటాయి. అది ఏంటి అని అంటే రాజకీయ నాయకుల యొక్క ప్రాబ్లం వలన, లేకపోతే ఈ కొంతమంది ప్రెజర్స్ వలన. ఓకే, అటువంటి ప్రెజర్స్ని కూడా మీరు తట్టుకునే విధంగా మీరు మనం ఏదైతే కాన్స్టిట్యూషన్ చదువుకున్నామో, ఏదైతే ఎకానమీ చదువుకున్నామో, ఏదైతే సైన్స్ అండ్ టెక్నాలజీ అండ్ ఏదైతే మనకి సంక్షేమ రాజ్యాంగం I mean ఇక్కడ సొసైటీ చదువుకున్నామో వాటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని మీ యొక్క రోల్స్ని ఓకే వాటిలో ఫిల్ చేసుకొని I mean వాటికి అప్లికేబుల్ చేసుకొని మీ జాబ్స్ మీరు చేస్తారని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And once again congratulations to all. And ఇంకా ఎవరైతే ఉద్యోగం రాలేదో వారందరికీ కూడా నెక్స్ట్ నోటిఫికేషన్లోకి రెడీగా ఉంటారని చెప్పేసి కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ ఫిల్ చేయబోతున్నారు. ఈ ఫిల్స్ లాస్ట్ ఇచ్చేటటువంటి నోటిఫికేషన్కి ఫిల్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఓకే, నెక్స్ట్ నోటిఫికేషన్కి ఏదైతే క్లియర్ అయిపోయింది, రెడీగా ఉండండి నెక్స్ట్ గ్రూప్ 2కి. Okay, thank you and thank you very much and all the very best.